సృష్టి స్థితి సంహారములకు కారణమైనటువంటి వాడు, మనం చేసినటువంటి పుణ్యపాపములకు తగిన ఫలమును ఇచ్చేటటువంటి వాడు అయిన భగవంతుడు ఎవడున్నాడో ఆ భగవంతుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం విస్మరించకూడదు. ఆ భగవంతుణ్ణి విస్మరించాము అని అంటే అది మహాపరాధమవుతుంది. మనల్ని సంరక్షించేటటువంటి భగవంతుణ్ణి మనం ఎలా విస్మరిస్తాం? కొంతమంది అంటారు, ఆయన ఏమిటండి నన్ను రక్షించేది, నా శక్తి సామర్థ్యాలతో నేను సంపాదిస్తున్నాను, నేను భోజనం చేస్తున్నాను, మధ్యలో ఆయనదేమిటి? నేను బాగా చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, జీతం వస్తున్నది, తెచ్చుకుంటున్నాను, తింటున్నాను, మధ్యలో ఆయన తీసుకొస్తారేమిటి మీరు అని కొంతమంది అంటారు. మాతృగర్భంలో అత్యంత అసహాయ స్థితిలో ఉన్నటువంటి నిన్ను కాపాడింది ఎవర్రా బాబు? ఆ భగవంతుడు కాక ఇంకెవరు నిన్ను కాపాడాడు? అటువంటి స్థితిలో నిన్ను కాపాడినటువంటి భగవాడు భగవంతుడు ఇవాళ నిన్ను కాపాడటం లేదని అనుకుంటున్నావా? ఆ భగవంతుడు దయ కనుక లేకపోయినట్టయితే నువ్వు చెప్తున్నావు నేను నా సామర్థ్యంతో ఉద్యోగం చేస్తున్నానని, ఆ భగవంతుడు ఏమాత్రం నీ మీద ఒక కొద్దిగా కోపం చూపించాడంటే నువ్వు ఏం చేయగలుగుతావురా నాయన? నీ ఉద్యోగం ఎన్నాళ్ళు ఉంటుంది? నీ మీద పై వాళ్ళకి ఎంత కోపం రావచ్చు, నీ మీద ఎన్ని కేసులు రావచ్చు, నీ మీద ఎన్ని అభాండాలు రావచ్చు, నీకు ఎన్ని రోగాలు రావచ్చు, ఎంత అన్యాయంగా నీ డబ్బు పోవచ్చు. ఇదంతా కాకుండా నువ్వు కులుకుతున్నావనంటే భగవంతుడు దయ లేకపోతే ఇదంతా అవుతుంది నాయన. కాబట్టి మనం ఎవ్వడం కూడా మన శక్తితో మన సామర్థ్యంతో మనం ఉన్నాము అని ఎవ్వడూ అనుకోకూడదు. భగవత్కృప లేనిది మన సామర్థ్యం ఎందుకు పనికిరాదు. శాస్త్రంలో చెప్పారు, మనిషి యొక్క జీవితం అనేది ఒక రథం లాంటిది. ఒక రథానికి రెండు చక్రాలు ఉండాలి రెండు వైపులా. ఆ రెండు చక్రాలు సరిగ్గా ఉండాలి. ఏ ఒక్కదొక టైర్ పంచర్ అయినా ఆ బండి ముందుకు పోదు. ఈ మనుష్యుడి జీవితం అనేటటువంటి రథానికి ఉండే రెండు టైర్లు ఏమిటి అంటే, ఒకటి మనుష్యుడి యొక్క ప్రయత్నం, ఒకటి ఈశ్వరుడి యొక్క కృప. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లోపించినా నీ రథం ముందుకు పోవడానికి వీల్లేదు. యథాహ్యేకేన చక్రేణ నరథస్య గతిర్భవేత్ ఏవం పురుషకారేణ వినా దైవం న సిద్ధ్యతి. ఏకేన చక్రేణ రథస్య గతి యథా న భవేత్. ఒక రథం లాంటి ఒక రథానికి రెండు చక్రాలు ఉండాలి రెండు వైపులా. ఈ మనుష్యుడి జీవితం అనేటటువంటి రథానికి ఉండే రెండు టైర్లు ఏమిటి అంటే, ఒకటి మనుష్యుడి యొక్క ప్రయత్నం, ఒకటి ఈశ్వరుడి యొక్క కృప. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లోపించినా నీ రథం ముందుకు పోవడానికి వీల్లేదు. యథాహ్యేకేన చక్రేణ నరథస్య గతిర్భవేత్ ఏవం పురుషకారేణ వినా దైవం న సిద్ధ్యతి. ఏకేన చక్రేణ రథస్య గతి యథా న భవేత్. ఒక్క చక్రంతో ఎలాగైతే రథం ముందుకు పోలేదో అలా ఈశ్వర కృప లేకుండా నీ ప్రయత్నం కానీ, నీ ప్రయత్నం లేకుండా కేవలం ఈశ్వర కృప కానీ నిన్ను ముందుకు తీసుకోపోలేదు. అందుకే కొంతమంది అంటారు, నేనేం చేయనండి, దేవుడి దయ ఉంటే నేను బతుకుతాను. తప్పు, నీ ప్రయత్నం నువ్వు చేయాల్సిందే. మరి దేవుడు నీకు ఈ శరీరాన్ని, ఈ అవయవాల్ని, ఈ బుద్ధిని ఇచ్చింది ఎందుకు? ఊరికే కూర్చోటానికా?
ఇంత వివేచనా శక్తి ఇచ్చాడు భగవంతుడు, ఇంత శరీర సౌష్ఠవాన్ని ఇచ్చాడు, మాట్లాడే శక్తి ఇచ్చాడు, ఆలోచించే శక్తి ఇచ్చాడు. వీటిని వేటిని నువ్వు ఉపయోగించుకోకుండా భగవంతుడు ఉన్నాడు నేను ఉంటాను అంటే దానికి అర్థం లేదు. దీన్ని కూడా నువ్వు ఉపయోగించుకోవాల్సిందే. మొన్న నన్ను ఒక ఆయన అడిగాడు, అయ్యా బుద్ధి కర్మానుసారిణి అంటారు, దానికి అర్థం ఏమిటి అని. బుద్ధి కర్మానుసారిణి అని పెద్దవాళ్ళంతా చెబుతుంటారు, మాకు దాని అర్థం సరిగ్గా తెలియలేదు, తమకు కాస్త వివరించండి. నేను చెప్పాను, నాయనా దానికి అర్థం ఇది, నువ్వు నేను ముందన్నే చెప్పాను, నువ్వు కిందటి జన్మలో చేసినటువంటి పుణ్యపాపములకు తగినట్లుగా ఇప్పుడు నువ్వు సుఖ దుఃఖాలు అనుభవించాల్సి వస్తుంది అని. నువ్వు కిందటి జన్మలో పాపకర్మ చేశావు, దాని ఫలం ఇప్పుడు దుఃఖం అనుభవించాలి. దుఃఖం ఎలా వస్తుంది? ఏదో తప్పుడు పని చేస్తేనే కదా దుఃఖం వచ్చేది. నీకు ఈ దుఃఖం అనుభవించాల్సిన యోగం ఉన్నది కాక నీ తప్పుడు పని చెయ్యాలని బుద్ధి పుడుతున్నది. బుద్ధి కర్మానుసారిణి. నువ్వు ఆ దుఃఖాన్ని అనుభవించాల్సిన యోగం నీకు ఉన్నందువల్ల ఆ తప్పుడు పని చెయ్యాలనే బుద్ధి పుడుతున్నది నీకు. అదే కనుక దుఃఖం అనుభవించాల్సిన యోగం నీకు లేకపోతే నీకు ఆ తప్పుడు పని చెయ్యాలనే బుద్ధి పుట్టదు. అలాగే నువ్వు కిందటి జన్మలో చేసిన సుకృతం ఫలంగా సుఖాన్ని అనుభవించాల్సిన యోగం ఉన్నందువల్ల దానికి తగినట్టుగా మంచి పని చెయ్యాలనే బుద్ధి నీకు పుడుతున్నది. ఆ మంచి పని చేస్తేనే సుఖం వచ్చేది. కాబట్టి బుద్ధి కర్మానుసారిణి. నువ్వు వెనక చేసినటువంటి కర్మకు అనురూపమైన ఫలాన్ని అనుభవించడానికి తగినట్టుగా నీ బుద్ధి పోతున్నది. లేకపోతే ఎంతోమంది ఉన్నారు, ఎవరో కొంతమందికి మాత్రం అకృత్యములు చెయ్యాలనే బుద్ధి ఎందుకు పుడుతున్నది? దొంగతనం చెయ్యాలి, లేదు ఇంకోడిని హతమార్చాలి, ఈ విధమైనటువంటి బుద్ధి వాడికి ఎందుకు పుడుతున్నది? ఇంకోటికి నేను మంచి పని చెయ్యాలి, ఇంకోటికి ఉపకారం చెయ్యాలి అనే బుద్ధి వీడికి ఎందుకు పుడుతున్నది? దీని ఫలమైన సుఖం వీడు అనుభవించాల్సి ఉన్నది, దానికి తగినట్టుగా వీడికి బుద్ధి పుడుతున్నది. వాడికి దుఃఖం అనుభవించాల్సి ఉన్నది, దానికి తగినట్టుగా వాడికి ఆ బుద్ధి పుడుతున్నది. అందువల్ల మనం ఈశ్వరుడి యొక్క కృపను, మన యొక్క మనుష్య ప్రయత్నాన్ని, ఈ రెండింటిని ఆచరించినప్పుడే, ఈ రెండు మనకు కలిసి వచ్చినప్పుడే మనం సుఖాన్ని అనుభవించగలుగుతాం. ఈ రెండింటిలో ఏ ఒక్కటి లోపించినా మనకు సుఖాన్ని అనుభవించడానికి అవకాశం ఉండదు. లేకపోతే ఇద్దరు ఒకే రకంగా ప్రయత్నం చేసినా అందులో ఒకరికి మాత్రం మంచి ఫలితం కలుగుతుంది, ఒకటి ఎందుకు కలగటం లేదు? వెనకటి వాళ్ళు చెప్పారు, తుల్యం కర్షంతి పృథివీం తుల్యం శాస్త్రాణ్యధీయతే ఉన్మజ్జంతి నిమజ్జంతి దైవస్యైకస్య లీలయా. ఇద్దరు ఒకే రకంగా వ్యవసాయం చేశారు, ఇద్దరు ఒకే రకంగా పరీక్షలు రాశారు. ఈ ఒకే రకంగా వ్యవసాయం చేసిన వాడు ఒకటి ఇప్పుడు ఫసలు బాగా వచ్చింది, ఇంకోటి ఏమీ రాలేదు. వాళ్ళిద్దరిలో ఒకడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాడు, ఒకడు తప్పాడు. ఏం కారణం? దైవస్యైకస్య లీలయా. లేకుండా కేవలం ఈశ్వర కృప కానీ నిన్ను ముందుకు తీసుకోపోలేదు. అందుకే కొంతమంది అంటారు, నేనేం చేయనండి, దేవుడి దయ ఉంటే నేను బతుకుతాను. అప్పు, నీ ప్రయత్నం నువ్వు చేయాల్సిందే. మరి దేవుడు నీకు ఈ శరీరాన్ని, ఈ అవయవాల్ని, ఈ బుద్ధిని ఇచ్చింది ఎందుకు? ఊరికే కూర్చోటానికా?
ఇంత వివేచనా శక్తి ఇచ్చాడు భగవంతుడు, ఇంత శరీర సౌష్ఠవాన్ని ఇచ్చాడు. నీ శక్తి సామర్థ్యాలతో ఈశ్వరుడి కృప చేరినప్పుడే నువ్వు సాధించగలుగుతావు. ఇది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి మనం ఆ భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడి కృపను సంపాదించాలి అనటం కోసం భగవంతుడికి దేవాలయం నిర్మాణం చేసి నిర్మాణం చేసి అక్కడ భగవంతుడిని ప్రతిష్ఠించుకొని ఆ భగవంతుడిని ఆరాధించడం అనేది అనాది కాలం నుంచి వచ్చిన సంప్రదాయం. ఇది నిన్న ఈ వాటిది కాదు, ఎవరో మీ బోటు కాదు నా బోటు కాదు మొదలెట్టింది కాదు. ఎన్నో వేల ఏళ్ల కిందటి చరిత్రలు చూసినా అప్పుడు కూడా మహారాజు గారు దేవ- దేవాలయం కట్టించేవాడు, ఆ దేవాలయానికి అంతా వచ్చేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, భగవంతుడు కృప పాత్రలు అయ్యేవాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం, పురాణాల్లో చూస్తూనే ఉన్నాం. కాబట్టి భగవంతుడికి ఆలయం నిర్మించి అక్కడ భగవంతుణ్ణి యథావిధిగా ప్రతిష్ఠించి అక్కడ భగవంతుణ్ణి పూజిస్తే, ప్రార్థిస్తే మనం ఆ భగవంతుడి యొక్క కృపకు పాత్రులవుతాం అనేటటువంటి సిద్ధాంతం అనాది పరంపరగా మనకు వచ్చింది. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని అనుసరించే మనం ఇక్కడ దేవాలయాన్ని నిర్మించుకుందాం, అక్కడ భగవంతుణ్ణి మనం పూజించుకుంటున్నాం.